5,000.
ఒరే హర్ష, ఒరే రే హర్ష, ఒరే ఒరే ఒరే, ఆ నుంచి కళ్ళు మూసుకొని ఆడుంటే బోళ్ళు ఉంటుంది.
5,000. తొందరలో ఫ్రీ ఫ్రీగా తీసినావు,
ఇంకా
ఫ్రీగా తీసినావు
మ్యాజిక్
అంతే. ఇక్కడ తిన్నా నీవు
ఒరే ఈడగా క్లీన్
తిన్నావా మరి? ఇంకా
కబడ్డీ, క్రికెట్
ఇంకేం
క్రికెట్ అయితే భలే ఆడుకోవచ్చు చూడరా.
అని
హరే తమ్ముడు రానా.
కోడిగుడ్లు మరి
కమతం కుటుంబం ప్రతి సంవత్సరం కూడా మనకు కాదనకుండా బహుమతి ప్రదానం చేస్తున్నటువంటి వ్యక్తులు. వారి నాయన పేరు మీదుగా కూడా కాదనకుండా బహుమతులు ఇస్తున్నటువంటి వ్యక్తులు కమతం.
నాకు నీకన్నా నమ్మకం అది.
ఇప్పుడు కుక్కలు ఆడకడకి ఆడకని ఆడకని ఆడుతుండ్రి
కమతం హరిప్రసాద్, కమతం వెంకటేశ్వర గారి యొక్క కుమారుడు మనకు డోనర్. వారి చేతుల మీదుగా యజమాని సురేందర్ రెడ్డి నాకు
రౌడీలు.
అర్థం కాలే.
అవి కేజీలు ఎంత ఫ్రీగా ఉన్నాయో.
సురేందర్ రెడ్డి అన్న మంచి అగ్రికల్చరిస్టు అన్న. సురేందర్ అన్న వెరీ గుడ్. వాళ్ళు ఎక్కడ ఏ Bulls Rider Srikanth ఏమన్నా మా పానానికి రాజమౌళి అయిపోయింది.
ఒక క్షణం ఆ ఫోటో కొట్టి ఆయన నెంబర్కు స్నాప్ పెట్టు. మేము చిన్న చిన్న ఆర్టిస్టులను మా పారాయణ బాహుబలి రాజమౌళి లెక్కలు. Okay right, thank you. Surender Reddy గారికి సమత హరిప్రసాద్ చేతుల దృశ్యాలతో సన్మానం.
ఆయన బెస్ట్ శ్రీకాంత్ అట.
ఓకే
పిల్లగడి కాదు పాట.
రైట్.
డేంజర్ కత్తి
ఓకే, గెలిపే ప్రధానం కాదు, మన ఉనికి ఎద్దుల పెంపకంలో ఎద్దుల పందాల్లో 30 ఏళ్ళ నుంచి గిరిక పనుల్లో ఉన్నారు, ఎద్దులలో ఉన్నారు. సురేందర్ రెడ్డి గారు, గొందిమల్ల విలేజ్.
అదే గడబడి సేమ్. సేమ్. నువ్వు అట్లా లైన్లో నేను ఇట్లా లైన్లో ఉంటా. ఓకే. ఆహా, కట్ చేయమంటే కట్ చేస్తా. ఉమ్.
డబ్బులు ఇస్తాను.
నువ్వు ఎట్లా అంటే అట్లా.
నాకు
తిన్నా.
చేస్తావా?
ఇంకా ట్యాబ్లెట్లు గిబ్లెట్లు అంటే అవి నీ మనీ ఊరి కాడేసుకునేటివి. లైవ్కి వస్తే అన్నీ అన్నీ పోవాల్సిందే జ్వరం జ్వరం. ఉమ్.
ఈ యొక్క జత చిరునామాన్ని శ్రీ శ్రీ అలంపూర్ జ్యోతులమ్మ ఆశీస్సులతో సృజన్ రెడ్డి గారు, గోవిందమల్ల మండలం గ్రామం అలంపూర్ మండలం గద్వాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నువ్వు ఎట్లా అంటే అట్లనే. హలో, చెప్పు. ఆ?
అదేవిధంగానే డ్రాలో 11 నెంబర్ అయినటువంటి హెవీ హెవీ కాంపిటీషన్ జత శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బుచ్చమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఉమ్. హలో. హలో.
300 అడుగుల దూరాన్ని నిమిషం 25 సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
ఆ, చెప్పు. నువ్వే ఏదో ఒకటి చెప్తూ వింటాం. అవును.
మరి
హలో
ఆహా!
డ్రాలు ఎక్కడికి వెళ్ళినా కూడా 7వ నెంబర్ అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు గారు బిజ్జమ్మ గారి కృష్ణయ్య సర్పంచ్ గారు, పిన్నాపురం గ్రామం, పాండ్యం మండలము, నంద్యాల జిల్లా వారు మీరు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాండ్యం మండలము, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎక్కడికి వెళ్ళినా కూడా మొదటి ఇప్పుడు వచ్చేది వారి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు బుజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య సర్పంచ్. అన్నా వేరే వాళ్ళు వెళ్ళకూడదు, మీరు బయట ఉండాలన్నా.
వస్తుంది.
మొదటి బీజులు లాగిన తర్వాత 7 మంది మాత్రమే ఉంటారు, బయట వాళ్ళు వెళ్ళవద్దు. సహజమే, ఓటమి గెలుపు సహజమే. చూద్దాం. గౌరవనీయులు మంచి ఏమంటే నిదానం నిదానం, అది జతక జతక చూసుకో ఒకసారి.
11వ నెంబర్ వారు రావాల జత.
డ్రాలో తదుపరి జత వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు బుజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాండ్యం మండలము, నంద్యాల జిల్లా వారు మీరు కాడి కట్టుకొని సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. లేటు చేయాలిగా. హలో, గౌరవనీయులు కృష్ణయ్య గారు సర్పంచ్ సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు
నేను ఎద్దునా కర్నూలులో.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు శ్రీ విజయమ్మ గారి వెంకట కృష్ణయ్య సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలము, నంద్యాల జిల్లా వారు మీరు కాడి కట్టుకొని సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
తెస్తారా? నిజమే తెస్తే తెస్తారులే. మీరు చెప్పు, నువ్వు చెప్పు.
మంచి కాంపిటీషన్ చేత ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదో బహుమతి సాధిస్తున్నటువంటి జత గౌరవనీయులు బుజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం.
నువ్వు ఎట్లా అంటే అట్లా అవుతుంది అనుకుంటా. అంతేనా? సరే సరేలే.